రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ లో హీరో నవీన్ చంద్ర సందడి. లెజెండ్ అవుట్ ఫిట్టర్ ని ప్రారంభించిన నవీన్. ఆధునిక హంగులు, వివిధ రకాల ప్రముఖ బ్రాండ్స్తో నూతనంగా మెదక్ పట్టణంలో ఏర్పాటు చేసిన లెజెండ్ అవుట్ ఫిట్టర్స్ వస్త్ర షోరూమ్ని ప్రముఖ తెలుగు నటుడు నవీన్ చంద్ర చేతుల మీదుగా శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా హీరో నవీన్ చంద్ర మాట్లాడుతూ, మొట్టమొదటిసారి మెదక్కి వచ్చానని, ఇక్కడి ప్రజలు నన్ను ఎంతో ప్రేమతో ఆదరించడం సంతోషం కలిగిందన్నారు. నాకు ఎంతో కాలంగా ఆత్మీయ స్నేహితులు అయిన రాజు, శ్రీనివాస్ ఈ లెజెండ్ అవుట్ఫిట్టర్ షాప్ని ఏర్పాటు చేశారని, మెదక్ యువత, చిన్నారులు అన్ని బ్రాండ్స్ దుస్తుల్ని ఇక్కడ పొందవచ్చని తెలిపారు. లెజెండ్ అవుట్ఫిట్టర్ ఎండి రాజు మాట్లాడుతూ, హైదరాబాద్ నగరంలో తమ లెజెండ్ అవుట్ఫిట్టర్ మొదటి శాఖ ఏర్పాటు చేశామని, మెదక్ యువతకి, చిన్నారుల కోసం ఇక్కడ మరో శాఖని ఏర్పాటు చేసినట్టు తెలిపారు. సంస్థ ప్రతినిధులు బాలు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అన్న, నాకు అన్న, మీరు కొంచెం ఛాన్స్ ఇవ్వరా నాకు అన్న?
అందరికి నమస్కారం. నా ఇద్దరు ఫ్రెండ్స్, మేము ఇద్దరం కలిసి సినిమా ఇండస్ట్రీలో ఒకేసారి ప్రయత్నాలు చేస్తూ, ఆడిషన్లు ఇస్తూ, యాక్టర్లు అవ్వాలని చాలా ఆ, ఆశలు పెట్టుకొని ఇండస్ట్రీకి వచ్చాం. వచ్చిన తర్వాత ముగ్గురం లైక్ ఏదో మేము చేస్తున్నాం, మా వంతు మేము చేస్తున్నాం మా ఫ్యామిలీస్కి. సో నేను చాలా హ్యాపీ. శ్రీ లక్ష్మీ లెజెండ్స్ షాప్ ఇక్కడ మెదక్లో ఓపెన్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ. సెకండ్ బ్రాంచ్ ఇది. హైదరాబాద్లో బ్రాంచ్ నేను ఓపెన్ చేశాను, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో ఇది కూడా సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి. అండ్ మీరందరూ ఇక్కడ మెదక్ ప్రజలందరూ ఈ షాప్లో వచ్చి ఒకసారి చూడాలి. చూసి ఇక్కడ క్లోత్స్ అనేవి తీసుకోండి, బాగుంటాయి. ఎందుకంటే హైదరాబాద్లో బాగా ఫేమస్ ఉంది తన షాపు. ఇక్కడ కూడా ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం వల్ల మీరందరూ వచ్చి ఇక్కడ మీ పిల్లలకి, మీకు అవుట్ఫిట్స్ కొని తను ప్రమోట్ చేయండి ఇక్కడ. సో వీళ్ళిద్దరు ప్రమోట్ చేయండి. Thank you so much. And ప్రజలు ఇక్కడ మెదక్, నేను ఫస్ట్ టైం రావడం మెదక్ ఇది. మీ అందరూ లవ్, మరి మీ అందరూ ఇంత ప్రేమ చూపిస్తున్నారు. నిజంగా సెల్ఫీల కంటే ఎక్కువ నన్ను గుర్తుపెట్టి నాతో అంత బాగా మాట్లాడుతున్నారు. చాలా సంతోషం. Thank you. And Shri Lakshmi legends మర్చిపోకండి. మీ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ షాప్స్లో అన్ని క్లోత్స్ ఉన్నాయి, కొనండి. Thank you.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.